Welcome to Teja TV News పట్టణంలోని అయ్యకోనేరు ఉత్తరగట్టు మహారాజా నగరపాలక ప్రాథమిక పాఠశాలలో వందే మాతర గీతం నూట యాభై ఏళ్లైన సందర్భంగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు ఎం లక్ష్మణరావు రావు ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు మహారాణిపేటలోని పలు వీధుల గుండా ర్యాలీలో పాల్గొన్న విద్యార్థులు అధ్యాపకులతో కలిసి వందే మాతరం గేయం ఆలపించారు జాతీయ జెండాలు చేతపట్టి జై భారత్ అంటూ నినదించారు ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ భారతదేశాన్ని ఒకే పదజాలంతో దేశ దేశభక్తిని ఒకే జాతి భావజాలాన్ని తెలిపే పదజాలం వందే మాతరం పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో బెంగాలీ రచయిత బకిన్ చంద్ర చటర్జీ రాసిన వందే మాతర గీతం భారతీయుల్లో నినాదమైందని ప్రజల్లో ఐక్యతను పెంచిందని అన్నారు ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు ధవల వరలక్ష్మి డి సుజాత ఎంకె మాలతి కె రాజయ్య ఎం శ్రీరామూర్తి తదితరులు పాల్గొన్నారు వందే మాత్రం వందే మాత్రం వందే మాత్రం భారతదేశాన్ని ఒకే జాతీయ భావజాలంతో ముందుకు నడిపించేటటువంటి ఈ పదజాలం వందే మాత్రం వందే మాత్రం అనేది భారతీయుల యొక్క గొప్పతనాన్ని ఐక్యతను సమైక్యతను తెలియజేస్తుంది కనుక ఈ వందే మాత్రాన్ని మా పిల్లల్లో మేము క్విజ్ కాంపిటీషన్స్ ఎస్ఏ రైటింగు ఇలాంటి కార్యక్రమాలను మేము నిర్వహించాము వాళ్ళకి ప్రైజులు కూడా ఇస్తున్నాం అదేవిధంగా ర్యాలీ కార్యక్రమాన్ని పిల్లల్లో ఒక మంచి భావనను పెంపొందించడం కోసం ర్యాలీని మేము నిర్వహిస్తున్నాం దీని ద్వారా భారతీయ సాంప్రదాయం వందే తాలూకా గొప్పతనం చంద్ర చతీ తాలూకా గో గొ గొప్పతనం పిల్లల్లో కలిగించాలని ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం థ్యాంక్ యూ